S V F విధానం, స్ట్రోమల్ వాస్కులర్ ఫ్రాక్షన్ థెరపీ యొక్క వివరాలను ఎలా అందించారు మనం తెలుసుకుందాం. ఇది తుంటి నొప్పి లేదా జాయింట్ పెయిన్ మేనేజ్మెంట్ కోసం ఒక ఆధునిక, నొప్పిలేని చికిత్స. ఈ ప్రక్రియ రోగి యొక్క స్వంత శరీర కణాలను ఉపయోగించి నిజీర్ణతను మెరుగుపరచడం ద్వారా hip replacement వంటి ప్రధాన శస్త్రచికిత్సలకు ప్రత్యామ్నాయంగా పనిచేస్తుంది. ప్రధాన దశలు. ఒకటి, అనస్థీషియా. రోగికి మత్తుమందులు ఇచ్చి నొప్పి లేకుండా చేస్తారు. రెండు, కొవ్వు సేకరణ. రోగి శరీరంలో మూడు మిమీ కట్ ద్వారా సుమారు రెండు వందలు మిల్లీ లీటర్లు కొవ్వు సేకరిస్తారు. ఈ ప్రక్రియ లిపోఆస్పిరేషన్ ద్వారా నలభై ఐదు నిమిషాల్లో పూర్తవుతుంది. మూడు, సెల్ ప్రాసెసింగ్. సేకరించిన కొవ్వును లోని ప్రాసెసింగ్ ఛాంబర్కు తరలిస్తారు. సెంట్రిఫ్యూజ్, అల్ట్రాసోనిక్ కావిటేటర్ మరియు ఫిల్టరేషన్ ప్రక్రియల ద్వారా SVF ఉత్పత్తి చేస్తారు. ఇది ఎటువంటి ఎంజైమ్లను లేదా రసాయనాలను ఉపయోగించకుండా నలభై నిమిషాల్లో పూర్తవుతుంది. నాలుగు, SVF ఇంజెక్షన్. తయారైన ఆటోలోగస్ని రోగి హిప్ జాయింట్లో ఇంజెక్ట్ చేస్తారు. మొత్తం ప్రక్రియ సుమారు ఐదు నిమిషాల్లో పూర్తవుతుంది. ప్రయోజనాలు: శస్త్రచికిత్స లేకుండా, నొప్పి లేని చికిత్స, రసాయనాలు లేకుండా సహజ సెల్ థెరపీ ప్రాసెస్. వేగంగా కోలుకుని ఒకటి నుంచి రెండు వరకు రోజుల్లో సాధారణ జీవితానికి తిరిగి రావచ్చు. AVN గ్రేడ్ ఒకటి, రెండు, మూడు కలిగిన వారికి హిప్ రీప్లేస్మెంట్ను నివారించేందుకు ఉపయోగకరం. సంప్రదింపు. మీ సమస్యకు పరిష్కారం తెలుసుకునేందుకు ఎనిమిది రెండు రెండు మూడు సున్నా ఎనిమిది మూడు ఐదు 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 ఈ నంబర్కు మిస్డ్ కాల్ ఇవ్వండి లేదా WhatsApp ద్వారా మమ్మల్ని సంప్రదించండి.